యాదవుల ఐక్యత. జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత. జై యాదవ్. నా పేరు Mekala Ramulu Yadav. నేను జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ మనం శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణుడు పుట్టినరోజు ఇవాళ వారాసిగూడలోని తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. నిజంగా దేవాది దేవుడు, ఆది దేవుడు, గోకుల వర్ధనుడు శ్రీకృష్ణ భగవానుడు ప్రపంచంలోనే అత్యధిక జనాభాతో పూజలు అందుకునే మహాదేవుడు మన శ్రీకృష్ణ భగవాని కులంలో మన యాదవుల పుట్టడం నిజంగా మన గర్వకారణం. మన జాతి చాలా గొప్పది. ఇవాళ సువిశాల భారతదేశాన్ని ఏలిన యాదవరాజులం మనం ఎవరికి కూడా తక్కువ కాదు. కాబట్టి నీతి ఎక్కడుంటుందో యాదవుడు అక్కడుంటాడు. అదేవిధంగా నీతితోటే ఇవాళ ఎన్ని ఆపదలు వచ్చినా శ్రీకృష్ణుడు అన్ని భరించుకుంటూ నీతి తప్పకుండా తను తన ప్రస్థానం, తన జీవితాన్ని నిజంగా ప్రజలకు దారపోసిన మహనీయుడు, మహాదేవుడు ఇవాళ శ్రీకృష్ణుడు. అందుకోసమనే ఆ కులంలో పుట్టిన మనం కూడా ధన్యులం. అదేవిధంగా శ్రీకృష్ణుని బాటలో మనం పయనిస్తూ నలుగురు కూడా మనం ఆ ఉపదేశాన్ని ఇచ్చి నిజంగా యాదవులం యుద్ధతంత్రం, శ్రీకృష్ణుని యొక్క యుద్ధతంత్రం లెక్క మెదిలి రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలని ఈ మన తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగే మన శ్రీకృష్ణ జన్మాష్టమికి మన తమ్ముడు అందరూ మన మల్లేష్ యాదవ్ అన్న, Gangula Madhu Yadav అన్న, నాగరాజు యాదవ్ అన్న, రాజు యాదవ్ అన్న, అంజన్న యాదవ్ అన్న, మిగతా సభ్యులందరికీ కూడా నీ చేతులెక్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఫార్చునర్ కార్ అవసరం లేదండి. ఇప్పుడు ఫార్చునర్ కార్ మీరేనా? అది ముందు కాదా? రండి అన్న, రైట్ సైడ్ బ్యాంక్ ఆఫ్ బరోడా రోడ్ మీదనే, టర్నింగ్ పాయింట్ దాటినాక రైట్ సైడ్ ఉంటుంది. రైట్కి దేనా బ్యాంక్ రైల్వే స్టేషన్ దాటాలన్న, కింగ్స్ ప్యాలెస్ పక్కనే ఉంటుంది రైట్ సైడ్.
అందరు కూడా సెల్యూట్ చేస్తున్నా. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని గొప్పగా జరిపినందుకు నిజంగా జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
అపోలో ఫార్మసీ పక్కకే వారధిలో రోడ్డు మీదనే.
Thank you.